Welcome to NSTV News. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నాళేశ్వర్ గ్రామంలో పురాతనమైన శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని వివిధ జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పూజలు నిర్వహించుకుని ఒకరోజు ఇక్కడే జాగరణ చేయడం జరుగుతుంది. కావున భక్తుల సౌకర్యార్థం వారి దృష్ట్యా మరుగుదొడ్లను నాళేశ్వర్ గ్రామానికి చెందిన పుప్పాల రమేష్ గారు తన స్వంత నిధులతో వారి తల్లిదండ్రులైన కీర్తిశేషులు పుప్పాల గంగవ్వ మరియు కీర్తిశేషులు లింగన్నగార్ల జ్ఞాపకార్థం 3 లక్షల రూపాయల వ్యయంతో మరుగుదొడ్లను నిర్మించి ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులకు అప్పచెప్పడం జరిగింది.
యామి సమర్పయామి. తదనంతరం పూజం కరిష్యే. ధూపం ధూపం సమర్పయామి. నైవేద్యం వర్ణం భర్గో దేవస్య మహాగణపతి శక్కర నైవేద్యం సమర్పయామి. జాతో వేద మమ జాతో వేద లక్ష్మం మమ గామి తస్మహామి హిరణ్యాం కామస్య పురుషాసనం అశ్వపూర్ణరథామధ్యే హస్తినాపురపతిం శ్రియాం దేవం ఫలనిత్యం. కొబ్బరికాయ కొట్టు.
మొత్తం గుత్తాయి కదా.
కొబ్బరికాయ, కొబ్బరికాయ. పెట్టకు, అటం పెట్టి దాని కిందికి అటు పెట్టు.
గుడికాడ ఉన్నా.
అట్లా. పోసి, కింద అటు ఇటు పోసి. అలా కుంకుమ కింద పెట్టు. అది ఇటు కింద పెట్టు. తీసుకో. కుంకుమ తీసుకో చేతిలో. ఆ తీసుకో, పెట్టు. దాంట్లో పోసి. బలిదానం పూజం కరిష్యామి. మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధురేశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధురేశ మంగళం. సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మందారమాలా కులం జటాయ కపాలమాల శశిరేఖ నానాది స్వామి వారికి మహానీరాంజనం పూజం కరిష్యే. కింద పెట్టు. ఓం ప్రాణతన్నో ధీనో.
లక్ష్మీ దేవత మిత స్థాపన ఉద్వాసం కరిష్యే.
దేవతాభ్యో నమః. ఓం ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః, పంచభూతాత్మనే నమః. ఓం బృహదేవతాభ్యో నమః. ఓం శాంతి శాంతి శాంతి. మహానీరాజన దేవతాభ్యో నమః. బలిం ప్రతిష్ఠాయ నమః. ఏ పృష్టాదేవతారాధనః. ఓం శాంతి. పదాధితః తుభ్యం నమో అగరబత్తి భ్యాసుదేవభ్యో నమః. తర్పణం తాభ్యో నమః. తర్పణం ఫలాయ నమః. బాత్రూంలో కట్టి వాళ్ళకి వదిలేస్తున్నట్టు. సభ్యాతుభ్యో నమః. దర్భం నమః.
ఏమున్నది ఏకాదశి కదా.
మంచిగా రెండు పూలు పెట్టండి.
మామ
పైసలు అయిపోయినాయి.
ఇద్దరు ముందు కుడికాలు పెట్టండి లోపల. ఇద్దరు కలిసి.
మీరిద్దరు
ఇద్దరు కలిసి.
ఇద్దరు.
గిడ పెట్టు, గిడ.
సాగర పైన నువ్వు పెట్టు. ఆ నందిని దానికి అందరు పోగానే
అదొకది కుంకుమ తీసుకో కదా నువ్వు.
ఆగే సాగర్ అని
కుంకుమ పెట్టాలి, గంధం పెడుతున్నారు.
రూమ్లో కొట్టి కాలు కడుక్కొని రా, నువ్వే. రూమ్లో కొట్టి కాలు కడుక్కొని రా అన్న.
మాట్లాడు. అందరికీ మహాశివరాత్రి, ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి మహాశివరాత్రికి ఇక్కడ రాజరాజేశ్వర దేవాలయం నాళేశ్వర్లో అన్నదాన కార్యక్రమం, జాతర ఉంటుంది. భక్తుల సౌకర్యార్థం ప్రతి సంవత్సరం ఇక్కడ బాత్రూమ్ లేక, సండాసం లేక భక్తులు బాగా ఇబ్బంది పడుతుండే. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు వారి సౌకర్యార్థం ఇక్కడ మనము బాత్రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. 5 బాత్రూమ్లు ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ వారికి ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ నిర్మాణం పూర్తి చేసి ఇట్టి కార్యక్రమంలో తాజా సర్పంచ్ వారు, మాజీ సర్పంచ్ ప్రవీణ్ గారు, అట్లాగే శ్రీరాములు గారు పాల్గొనడం జరిగింది. గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులకు ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాము. మా తల్లిదండ్రులైన పుప్పాల లింగన్న మరియు పుప్పాల గంగ జ్ఞాపకార్థంగా ఈ బాత్రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రామాభివృద్ధి కమిటీ వారికి, గ్రామ ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.
ఏదైతే నాళేశ్వర్ గ్రామంలో ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీకి పుప్పాల లింగన్న, కీర్తిశేషులు పుప్పాల లింగన్న గంగవ్వ జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి పుప్పాల రమేష్ గారు, సాగర వారు వాళ్ళ సొంత ఖర్చులతో ఒక సుమారు 3 లక్షల రూపాయలు వెచ్చించి భక్తుల సౌకర్యం కోసం ప్రతి సంవత్సరం ఇక్కడ అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి వాటిలో బాత్రూమ్ లేక ఇబ్బంది గురవుతారు కాబట్టి వాటి ఇబ్బందులను గమనించిన వారి కుటుంబ సభ్యులు వారు ఈరోజు బాత్రూమ్లను డొనేషన్ చేయడం జరిగింది. ఎందుకోసం అంటే వీడీసీ సభ్యులకు అప్పగించడం జరిగింది. సుమారు 3 లక్షల రూపాయల ఖర్చుతో ఈ బాత్రూమ్లు అందించి.